తానా మంచి పుస్తకం వాళ్ళు కలిసి పిల్లల నవలలు పోటీ పెట్టారు. అందులో అంటే మొదటి నుంచి బాలల అవార్డులు కానీ యువ పురస్కారాలు కానీ లేవు. ఒక 100 రూపాయలు అప్పు తీసుకున్నా ఒంగోలు నుంచి నెల్లూరు వెళ్ళటానికి. చూస్తుంటాడు, నన్ను లోపల పంపిస్తారా అంటాడు. రాయండిరా, మీ స్కూలు, మీ మంచి మాస్టారు, మీ చెడ్డ మాస్టారు, అమ్మ నాన్న, వీళ్ళ మీద మీ అభిప్రాయాలు ఎలా ఉంటాయని వాళ్ళ భాషలో రాశారు. ఇది ఒకప్పుడు పిల్లల సినిమాకి బాగా ఉండేదండి. ఇప్పుడేమి ఇదివరకు ఎన్ఎఫ్డిసి వాళ్ళు దీనికి ఒక 30 లక్షలు ఎంతో శాంక్షన్ చేసేవాళ్ళు. పిల్లలు మారిపోయారు కదా, ఇదివరకు పిల్లలు కాదు, ఇప్పుడు సంవత్సరం పిల్లలు కలిసి సెల్ ఫోన్ ఇస్తున్నారు. అక్కడ చదువులు ఒత్తిడి ఉంది, తెలుగు మాట్లాడట్లేదు, రకరకాల సమస్యలు ఉన్నాయి. ఈ టైంలో వాళ్ళని ఎలా అట్రాక్ట్ చేయాలి? ఇంగ్లీష్కున్న అవకాశాలు మన తెలుగు భాష రీజనల్ లాంగ్వేజ్లో కూడా కష్టంగానే ప్రయత్నం అయితే జరుగుతుంది.
రీజనల్ లాంగ్వేజ్.
దాంట్లో ఉన్నది శవసాహిత్యం అంటారండి. శవసాహిత్యం అని ప్రధానంగా ఊరినే ఒక ముద్ర వేసి పంపించడం అనేది అంటే వివరణ ఇవన్నీ వర్ణనలు ఈ మాకొద్దు, స్ట్రైట్ విషయంకి వెళ్ళిపో, విషయం టు విషయం. మన నేపథ్యమే కమ్యూనిస్ట్ నేపథ్యం కదా. మా నాన్న కమ్యూనిస్టుగా 62లో చనిపోయాడు. నేను అదే చెప్తా కుర్రాళ్ళకి, ఎక్కడ స్పేస్ ఉందో అక్కడికి వెళ్ళండి. చిన్నప్పటి నుంచి నాకు సినిమా ప్యాషన్ ఉంది సోదర, సినిమాకి రావాలనే కోరిక చిన్నప్పటి నుంచి. ఎందుకంటే స్క్రీన్ ప్లే వేరు, డైలాగ్స్ వేరు, ఇది ఈ రెండు ఆ గ్రామర్ వేరు. మనకు నవల రాయటం వచ్చు, కథ రాయటం వచ్చు, కానీ అవి వస్తే చాలదు. స్క్రీన్ ఎవరి దగ్గర వర్క్ చేయాలి మనం.
రోజుకు 18 గంటలు రాష్ట్రంలో 18 గంటలు ఎట్లా సాధ్యం సార్ అది?
అని వాస్తవమే, అది వాస్తవమే. వాళ్ళు మాట్లాడుకునే శృంగార కబుర్లు ఇక్కడ సాహిత్యంలో ఉండకూడదు, ఇక్కడ సాహిత్యంలో ఉండకూడదు. వాళ్ళు మాట్లాడుకునే శృంగార కబుర్లు. అసలు ఇవాళ భార్యాభర్తల సంబంధాల్లో, కుటుంబ సంబంధాల్లో శృంగారం అనేది, ఆ శృంగారం అనే దీంట్లో ఎడ్యుకేషన్ లేక చిన్నపిల్లలంతా ఇది వాళ్ళు ఎన్ని సమస్యలు అండి. చిన్నపిల్లలు వీళ్ళకి తెలియక ఇక్కడ కొన్ని తీసుకోవాలి మనం, రీడబిలిటీ. ఈ కమర్షియల్ నవల అయినా సామాజిక సమస్యలు ఉంటాయి, సామాన్య పాఠకులు చదివేటట్టు ఉండాలి. ఏంటంటే ఇదివరకు కథ రాసేవాళ్ళు వేరు ఉండేవాళ్ళు అబ్బా, ఇప్పుడు డైరెక్టర్లు అన్నీ రాసుకుంటున్నారు. అదొకటి, అదొక ఇదైపోయింది వాళ్ళు ఉన్న దీంట్లో. ఇప్పుడు మనం వెళ్ళి ఎవరికో చెప్పి ఒప్పుకో, నాకు ఎందుకు అనిపిస్తుంది మనం స్వేచ్ఛగా రాయట్లేదు. స్వేచ్ఛగా రాయటం అంటే ఏ ఇది లేకుండా రాయాలి. నేను రాస్తే నాకు 100 రూపాయలు వస్తే బహుమతి అంటే పెద్ద ఇదేం కాదు, యాక్సిడెంట్. నీ ఇష్టం వచ్చినట్టు రాస్తావా, అది నవల వద్దా అన్నాడు ఆయన. మరి అన్నప్పుడు బాధపడినాం, ఎందుకు అట్లా అంటున్నారు?
అయితే సార్, సినిమా సాహిత్యం మన తెలుగులో అంటే వేరే లాంగ్వేజెస్లో హిందీ కానీ హాలీవుడ్ కానీ అక్కడ నవల్స్కి బాగా ప్రిఫరెన్స్ ఇచ్చి పిక్ చేస్తారు, వీటిని తీసుకొని సినిమా చేస్తారు. మన తెలుగులో వచ్చేసరికి చాలా అరుదుగా జరుగుతుంటుంది నవల్స్ని తీసుకోవడం.
అవును.
అట్లా మీరు ఇప్పటివరకు 89 నవల్స్ రాసినామంటారు. అట్లా మీ నవల్స్లో సినిమాలకు పనికొచ్చేవి ఉన్నాయా? ఇప్పుడు సినిమా రంగం నవల్స్ వైపు, తెలుగు నవళ్ళ వైపు చూసే వీలుందంటారా?